నమస్కారం, welcome to GK News 9.
పేరు ఈ Janardhan, Deputy Executive Engineer, Panchayat Sub Division, Karimnagar. ఇది సబ్ డివిజన్ కరీంనగర్ కిందికి వస్తుంది. అలాగే ఇది మన జగిత్యాల టు సిరిసిల్ల రోడ్డుకు కనెక్ట్ చేయబడుతుంది. ఇది ఈ వర్క్ పేరు కొత్తపల్లి R&B road to Chintakunta వరకు ఇది వేయడం జరిగింది. ఇది ప్రధానమంత్రి సడక్ యోజన గ్రాంట్ కింద ఇది రోడ్డు నిర్మాణం జరిగింది. ఇది 6 lanes 10.75 span తోటి వేయడం జరిగింది. ఇది అంతా కలిసి కూడా 8 మంత్స్లో పూర్తి చేశారు ఎవరు వెంకటేశ్వరరావు కాంట్రాక్టర్ గారు. ఇది మన దాదాపు 3000 మందికి మనకు బెనిఫిట్ అవుతుంది పాపులేషన్ ప్రకారం. అదేవిధంగా బెనిఫిటెడ్ విలేజెస్ కూడా ఎనిమిది ఉన్నాయి. కొత్తపల్లి, చింతకుంట, తర్వాత వెల్చాల్, మరి మొదలైన గ్రామాలు, ఎనిమిది గ్రామాలకు యూస్ఫుల్గా ఉంటుంది. మరి వర్షాకాలం కూడా రైతులంతా ఈ చెరువుకు అటువైపుగా వెళ్తారు. వాళ్ళకు చాలా ఎంతో సంతోషంగా ఉంది రోడ్డు నిర్మాణం, బ్రిడ్జ్ నిర్మాణంతో. మాక్సిమం వ్యవసాయం భూములన్నీ కూడా అటువైపు ఉండడం వల్ల, ఈ బ్రిడ్జ్ వేయడం వల్ల మన రైతులకు చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి గ్రామంలో హర్షం వ్యక్తం చేశారు. ఈ రోజు మన కేంద్ర సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ గారి యొక్క చేతుల మీదుగా ఇటు బ్రిడ్జిను ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఎస్టిమేట్ కాస్ట్ 4 కోట్ల 65 లక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.